హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి నవరాత్రి డే 2 వ్లాగ్ అండి. అసలు పడుకుందాం అంటే నిద్ర రావటం లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 4:45 అయిందండి. చాలా ఎర్లీగానే లేసాను. మళ్ళీ పిల్లలకు స్కూల్ పంపించాలి, లేట్ అవుతుంది అనేసి పూజా పనులన్నీ చేసుకోవాలి కదండి. ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నా కడిగి పెట్టుకున్న సామాన్లు అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు అవన్నీ అయితే సర్దుకొని ఇంకా కాస్త చేసి మాపైతే పెట్టుకుంటానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూడండి, నేను పనులు చేసుకుంటా ఉంటే నాకు తోడొచ్చి మళ్ళీ మా వాడు లేచిండండి. వీడిని మళ్ళా సతాయించాలి, వీడిని నిద్రపుచ్చాలి, లేట్ అవుతుంది రా అని నేను తొందరగా లేచి చేసుకుంటే మా వాడు మళ్ళా నాతో లేచిండు. ఏం చేస్తాడో ఏమో, మనిషితోటే లేస్తాడు. చూడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత కింద పడింది మళ్ళీ పైన. ఇంట్లో మంచిగా మంచిగా పచ్చుకుంది పనా, పూజ చేసుకోవాలి తొందరగా. కాసు ఊడ్చి మాపైతే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ అయితే పసుపు పూసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. అలానే బయట కూడా అయితే గడపనైతే పసుపుతో అయితే పూసుకుంటున్నానండి. ఇంకా చీకటి చీకటిగానే ఉంది, ఇంకా తెల్లారలేదు. 7లోపు ఎట్టి పరిస్థితుల్లో పూజ అయితే అయిపోవాలండి. మళ్ళీ తర్వాత పిల్లలకి స్నాక్స్ అనేసి, టిఫిన్ అనేసి, ఫుడ్ అనేసి, స్నానాలు, లంచ్ బాక్స్లు ఇవన్నీ ఉన్నాయండి. వాళ్ళకి మినిమం ఒక గంట అయితే పడుతుంది. ముగ్గు కూడా అయితే వేసుకున్నానండి. చాక్ పీస్తో వేసుకున్నాను, మరి అంతగా అయితే ఏం కనపడటం లేదు. పైన వరకు అయితే ముగ్గుతో వేసుకున్నానండి, కింద అయితే చాక్ పీస్తో వేసుకున్నాను. అలాగే పూలు కూడా అయితే పెట్టుకున్నానండి. పసుపు కుంకుమ వేసుకొని నిమ్మకాయ కూడా అయితే పెట్టుకున్నాను. వెళ్ళేసి అయితే ప్రసాదం అయితే చేసుకుందామండి. ఈరోజు అయితే ప్రసాదంగా రవ్వ కేసరి అయితే చేస్తున్నానండి. కొద్దిగానే చేస్తున్నాను, చాలా తక్కువ. ఒక గిన్నె అయితే చేస్తానండి అమ్మవారికి సరిపడా. అయితే ఇక్కడ ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇదిగోండి, హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఈ హాఫ్ గ్లాస్కి అయితే 3 వంతులు నీళ్ళు అయితే పోసుకోవాలండి. సగం గ్లాసు కదా, దీనికి 3 వంతులు అయితే నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇది గ్లాసు రవ్వ తీసుకున్నామంటే 3 గ్లాసులు ఫుల్ అయితే పోసుకోవాలి. నేను సగం తీసుకున్నా కాబట్టి సగం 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 3 భాగాలు కాబట్టి గ్లాసున్నర అయితే నీళ్ళు పోసుకుంటానండి. మీకు జీడిపప్పు కూడా అయితే ఫ్రై అయినాయి. ఇందులోనే రవ్వ వేసేస్తానండి, ఇంక మళ్ళీ ఏం తీయలేదు. రవ్వను కూడా అయితే బాగా రెడ్డిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నామండి. నీళ్ళు కూడా అయితే పోసేసానండి. ఇందులో ఫుడ్ కలర్ అయితే ఏమీ లేదండి, ఒక చిటికెడు పసుపు అయితే వేసాను. ఇప్పుడు దీని అయితే నీరు మొత్తం ఇంకేటట్టు అయితే బాగా ఉడికించుకోవాలండి.
ఇప్పుడు ఇందులో అయితే తీపికి సరిపడా షుగర్ అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని బాగా చిక్కబడనివ్వాలండి, అదే గట్టిపడనివ్వాలి. రవ్వ కేసరి అయితే ఉడికిపోయిందండి. షుగర్ కూడా కరిగిపోయి గట్టిపడిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. నిన్న పెట్టిన పూలు ఉంటాయి కదా, నిన్న పెట్టిన పూలు ఉంటాయి కదండి, ఆ పూలు అయితే తీసేసి ఈరోజు అయితే కొత్తగా అయితే పూలు అయితే మళ్ళీ పెట్టుకుంటానండి. ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు దీపం అయితే వెలుగుతుంది, గాలి వస్తుంది పోతుంది, చూడాలి ఉంటుందా ఉండదా అనేసి. ఇప్పుడైతే పూర్తిగా తెల్లారిందండి. ఈరోజు సతీ సమేతంగా అయితే పూజ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే అమ్మవారు గాయత్రీదేవి రూపంలో అయితే దర్శనమిస్తారండి. అయితే ఈరోజు ప్రసాదం వచ్చేసి అమ్మవారికి రవ్వ కేసరిగా అయితే చేసుకున్నానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తున్నారు, ఎవరు చేయాలో అర్థం కాలేదు. అందుకైతే నాకు మా తమ్ముడు అయితే పెట్టాడండి, దాని ప్రకారమే చేశాను. ఈరోజు అమ్మవారికి అయితే ఎరుపు రంగు చీర అయితే కడతారండి.
నేను దీపం చేస్తే తొందరగా అయిపోద్ది, నువ్వు చేస్తే లేట్ అవుతుంది.
ఈరోజైతే పూజ 6:30 కల్లా అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా మంచిగా అనిపించింది. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. 6:30 కల్లా అయిపోయింది. ఉదయాన్నే ఇలా పూజ చేసుకుంటే అసలు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇలా డైలీ చేస్తుంటే అసలు ఎంత హ్యాపీనెస్గా ఉంటుందో, ఇల్లు ఎంత మంచిగా కలకలలాడుతూ ఉంటుంది. అది ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుందండి. వేడి నీళ్ళు అయితే కాబట్టానండి. ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నాను.
ఈరోజు 6:30 కల్లా పూజ అయిపోయింది కదండి. అసలు చాలా టైం అయితే మిగిలినట్టు అనిపించింది. ఇంకా పిల్లలు ఇద్దరు లేచాకైతే వాళ్ళకు కూడా అయితే స్నానాలు చేయించారండి. ఈరోజు పిల్లలు కూడా చాలా ఎర్లీగా లేచారు. మా హస్బెండ్ కూడా అయితే చాలా ఎర్లీగానే లేచారండి. ఈరోజు ఇద్దరం కలిసి పూజ చేసాము. మా హస్బెండ్ కూడా అయితే ఇక్కడ వర్క్ ఏం చేసుకుంటున్నాడు. అయితే ఈరోజు మా వాడు ఆశ్చర్యపరిచారండి అందరినీ. అదేంటంటే ఈరోజు లేచి లేవగానే నవ్వుతోటి లేచాడు. స్నానము ఏడవకుండానే చేయించుకున్నాడు. అసలు రోజు ఈ మధ్యకాలంలో యూనిఫామే వేయించుకోవటం లేదు. ఈరోజు అయితే యూనిఫామ్ కూడా వేయించుకున్నాడండి. శుభ్రంగా నెత్తి కూడా తల కూడా దూవించుకున్నాడు. అయితే అసలు ఏ రోజు నేను వాడికి వాటర్ బాటిలు స్నాక్స్ అలా పెట్టగానే నాకు వద్దు నేను స్కూల్ పోను అనేవాడు. ఈరోజు నాకు స్నాక్స్కి వాటర్ బాటిలు, లంచ్ బ్యాగ్, అలానే నాకు స్నాక్స్ వచ్చేసి పప్పాయ పెట్టమ్మా అన్నాడు. అసలు ఆశ్చర్యపోయామండి. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అసలు ఈరోజు ఏడవలేదు, అసలు చాలా ముచ్చటేసింది. ఈరోజు స్కూల్కి వెళ్ళగానే టీచర్స్ కూడా అయితే చాలా మెచ్చుకున్నారు. వాళ్ళ హెచ్ఎం మేడం కూడా అవాక్కయిందంట. అంటే ఇంకా రోజు మా వాడు ఏడుపు తప్పించి వాళ్ళ స్కూల్లో నర్సరీలో ఎవ్వరు ఏడుపు ఉండదు. ఈరోజు వెళ్ళగానే ఆయమ్మ కూడా షాక్ అయింది. ఏంటమ్మా మీ వాడు ఈరోజు గుడ్ బాయ్ సూపర్గా ఉన్నాడు, అసలు ఏడవట్లేదని మెచ్చుకున్నది. అటు వెళ్ళగానే మేడం చూసి ఆయమ్మ చెప్తుంది, మేడం ಅವ್ನು తోడిసి శ్రీహాన్ తోడిసి హింగిదే అస్సలు ఏడవడం లేదనేది చెప్తుంది. షాక్ అయ్యారండి ఈరోజు. చాలా చక్కగా వెళ్ళాడు బుద్ధిమంతుగా. రోజు ఇలా వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అయితే ఈరోజు టిఫిన్ కింద అయితే దోశలు అయితే పోసానండి. మేము కూడా ఈరోజు త్వరగా లేసాం కాబట్టి అసలు ఎర్లీగా ఆకలైంది. 7:30 కల్లా తినేసాము. అప్పటికి పిల్లలు కూడా అయితే స్నానాలు చేయించాను. అయితే పిల్లల స్నాక్స్ కోసం అయితే ఇక్కడ పప్పాయి కోస్తున్నానండి. నిన్న ఒకటి తెచ్చాను, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మళ్ళీ ఆ రోజు సాయంత్రమే కొంచెం కూరగాయల కోసమని పోయి ఇంకో పప్పాయి అయితే తీసుకొచ్చానండి. ఇద్దరికైతే సెరకు బాక్సులు అయితే పెట్టేశాను. అలాగే ఒక స్పూన్ అయితే పెట్టాను. ఇది ఫోర్క్, దాంతో తింటారనేసి చిన్న చిన్న ముక్కలు కోసి అయితే పెట్టానండి. ఇది మరి అంత స్వీట్ అయితే ఏం లేదు, ఇంకా పండు మగ్గలేదు, పర్లేదు బాగానే ఉంది. మా హస్బెండ్ కూడా అయితే వర్క్ చేసుకుంటున్నారండి. ఎర్లీగా లేసారు కదా, ఇంక వర్క్ ఉందనేసి కొంచెం ఎర్లీగా లేసారు. నేను కూడా అయితే రెడ్ కలిసే శారీనే కట్టుకున్నాను, కొంచెం రెడ్ కలిసే శారీనే. మరి అన్ని కలర్స్ కలవాలంటే కుదరదండి, మనకు ఏదో ఒకటి కొంచెం సెట్ అయ్యే శారీస్ అయితే కట్టుకోవచ్చు. ఈ నవరాత్రులు మొత్తం శారీనే కట్టుకోవాలి, అందుకే కొంచెం లేట్గా లేకుండా ఎర్లీగానే లేస్తున్నానండి. వీడియో తీయకుంటే లేట్గా లేచినా ఏం పర్లేదు, వీడియో తీయాలి కాబట్టి కొంచెం ఎర్లీగా లేయాలి, వీడియో చూసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. ఇదంతా చాలా కష్టం అనిపిస్తుంది, అసలు వీడియో అవసరమా అనిపిస్తుంది ఒకసారి. ఇంక ఛానల్ స్టార్ట్ చేసాం కదా, ఇంక పెడితే బాగుంటుంది అనేసి అయితే ఇంకా చేస్తూ ఉన్నానండి. ప్లీజ్ అండి, నా వీడియో కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.